జగన్మోహన్ రెడ్డి చాలా కూలెంట్గా మంచిగా నుదుట బొట్టు పెట్టుకొని హ్యాపీయెస్ట్ మూమెంట్లో పిల్లలు కానీ స్కూల్కి యూనిఫామ్ వేసుకొని దా వచ్చే దారిలో గుడి ఏదన్నా ఉంటే దానిలో ఆ తిలకం దిద్దుకొని దానితో ఆయన సింధూరం పెట్టుకున్నట్టున్నాడు. పెట్టుకొని వచ్చినట్టు మనకి చాలా కూల్గా హాయిగా మనం ఒక యాప్ తెరుస్తున్నాం. ఆ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయగానే జరగబోయేది ఏంటి అంటే మీకు జరిగిన అన్యాయం ఏంటి అని చెప్పేసి దానిలో ఉంటుంది. దానిలో మీరు ఆ టెక్స్ట్ని పోస్ట్ చేశాక మీ దగ్గర ఫోటోలు కానీ వీడియోలు కానీ ఎవిడెన్స్లు ఏమన్నా ఉంటే అవన్నీ మీరు అప్లోడ్ చేయడంతో సహా ఒక బటన్ నొక్కగానే బటన్ నొక్కగానే బటన్ నొక్కగానే అంటే ఆయనకి ఇంకా బటన్ నొప్పించి పోలేదు, బటన్ నొక్కంగానే అనేది డిజిటల్ లైబ్రరీలోకి వెళ్ళిపోద్ది. మనం ముఖ్యమంత్రి అయ్యాక మనం ముఖ్యమంత్రి అయ్యాక మనం ముఖ్యమంత్రి అయ్యాక, ఇది మళ్ళీ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అయితే మనం ముఖ్యమంత్రి అయ్యాక వాళ్ళందరి యొక్క పిచ్చమణుస్తాము, లేకపోతే తుక్కు రేగొడతాము, లేకపోతే ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడకుండా స్మూత్గా వాళ్ళని ఎలా చేయాలో హ్యాండిల్ అలా చేస్తామని చెప్పేసి అన్నాడు. అంత బాగానే ఉంది.